Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలు ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా తెలుసుకుందాం. మన కథలు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక రాబోయే కథలో ఇక ఇంట్లో చాలా అయితే గొడవలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక రిషి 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 సారి అని చెప్పేసి రంగాని ఇక వస్తారా అనడం, నా బావ నాకే కావాలని చెప్పేసి ఇక సరోజ అనడంతో ఈ గోలంతా ఏంటా అని చెప్పి పెద్ద గొడవ అయితే జరుగుతుంది. ఇన్ని మాటలు పడాల్సిన అవసరం లేదు సార్, అసలు మేము కోసమే నేను ఇక్కడికి వచ్చాను, మీరు నిజంగా రిషి సారే, ఆ విషయం మీకు ఖచ్చితంగా అయితే నేను నిరూపిద్దాం అనుకున్నాను, కానీ నా వల్ల ఇన్ని గొడవలు జరగడం నాకు ఇష్టం లేదు, అమ్మమ్మ గారి ఆరోగ్యం కోసమే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఇక వస్తారా ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక వస్తారా ఇక స్కూల్లో టీచర్గా జాయిన్ అయిపోయి ఇక అక్కడే ఒక ఇంట్లో అద్దెకైతే ఉంటుందన్నమాట. ఇక రిషి సార్ లేకుండా నేను ఊరు ఎలా వెళ్తాను, రిషి సార్ని ఏ విధంగానైనా మార్చుకొని తీసుకొని వెళ్తాను అని చెప్పేసి ఇక అలా అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి ఇక రిషికి వస్తారు వెళ్ళిపోయిన తర్వాత అంతా చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. మేడం అనవసరంగా పంపించాను, బయట మేడం కోసం రౌడీలు అయితే తిరుగుతూ ఉన్నారు, ఏం చేయాలా అని చెప్పేసి ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఈ సరోజ ఉంది కదా, బావ బావ అని అంటే మొత్తం నీ వల్లే, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాలేదు, నిన్ను పెళ్లి చేసుకుంటానని నేనేమన్నా చెప్పానా, నీ మటుకు నువ్వు నీ మనసులో అలా అనుకుంటే ఏంటి, నేను నీకు అసలు కరెక్ట్ మొగుడిని అయితే కానే కాదు, అసలు నువ్వు ఆ హోప్స్ అయితే పెట్టుకోవద్దు, నేను నిన్నైతే పెళ్ళే చేసుకోను అని చెప్పేసి ఖరాఖండిగా అయితే చెప్పేసేస్తాడు. ఇక ఇంట్లో కూడా సరిగ్గా ఉండడు అనమాట. ఇక అమ్మమ్మ ఆరోగ్యం అయితే చాలా బాధకుంటుంది. రంగా ఇలా అయిపోయాడు, అనవసరంగా అమ్మాయిని ఇంట్లో నుంచి పంపించేసామే అని చెప్పేసి బాధపడిపోతూ, రంగా బాధగా ఉందా నీకు అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత అంటే, బాధ కాదా బామ్మ, లేకపోతే చూడు తను ఎవరో తెలీదు కానీ మన కోసం మన ఇంటికి వచ్చింది, ఇలా వచ్చి సడన్ గా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో ఏమో, అసలే ఆవిడ మెంటల్ కండిషన్ సరిగ్గా లేదని డాక్టర్ చెప్పారు అని చెప్పేసి ఇక ఇలా ఉంటూ ఉంటే నా వల్లే బాబు ఇదంతా, ఆ సరోజాకి కొంచెం నచ్చ చెప్తే సరిపోయేదేమో అనుకుంటా చాలా ఎమోషనల్ అయిపోయేసరికి ఒక్కసారిగా తనకి గుండెల్లో హార్ట్ పెయిన్ లాగా అయితే వస్తుంది. హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తారు. బాగా స్ట్రోక్ వచ్చేసింది, వెంటనే ఆపరేషన్ చేయాలి, ఇలా కొన్ని లక్షలుగా అయితే ఖర్చు అవుతాయి అని చెప్పంగానే ఇక అమ్మో అంత డబ్బు ఎక్కడిది, ఆటో తాకట్టు పెడదామా అని చెప్పేసి అనుకుంటూ ఆటో అన్నీ కూడా తాకట్టు పెట్టినా కూడా అంత డబ్బు అయితే రాదనమాట. ఇక సరోజ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి అమ్మమ్మకి ఆపరేషన్ చేయించాలి, కొంచెం డబ్బు ఇవ్వరా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నా కూతుర్ని చేసుకుంటావని చెప్పు, నీకు ఇస్తాను డబ్బు ఎంత కావాలంటే అంత, దాన్ని చేసుకోనని ఖరాఖండిగా చెప్పేసావుగా, ఇంకా నీకు నేను డబ్బు ఎందుకు ఇస్తాను, నేనేం డబ్బు గిబ్బు ఏమి ఇవ్వను పో ఇక్కడికి, నీకంటే మంచి సంబంధం చదువుకున్నోడిని నా కూతురికి తీసుకొచ్చి చేస్తానని చెప్పేసి ఇక అరుస్తూ ఉంటాడనమాట. ఇక దాంతో ఏం చేయాలా అని డబ్బు కోసం చాలా అంటే చాలా బాగా అటు ఇటు తిరుగుతూ అయితే ఉంటాడనమాట. ఇలాంటి సిచ్యువేషన్లోనే ఏమవుతుందంటే ఇక శైలేంద్రకి రంగా కనిపిస్తాడనమాట. ఇప్పుడు వరకు కూడా రిషి అని రిషికి తెలియదు, తను ఒక రంగాగానే అయితే ఉండిపోతున్నాడు కదా. ఇక ఇలా ఉన్న టైంలోనే ఏమవుతుందంటే ఇక శైలేంద్ర రంగాన్ని చూసేసి ఒక్కసారిగా ఇక శైలేంద్ర ఇలా పని మీద ఇక కారులో వెళ్తూ ఉంటే ఇక ఆటోలో రిషిని చూస్తాడనమాట ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర. ఇక వెంటనే రిషిని ఫాలో అయ్యి వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ బుజ్జి ఇక రంగా ఇద్దరు కూడా డబ్బు ఎలా రెడీ అవ్వలేదురా, అమ్మమ్మ ఆపరేషన్ ఎలా లేట్ అయిపోతుంది, ఏం చేయాలిరా, తెలిసిన వాళ్ళందరినీ అడిగాను కానీ దొరకట్లేదు అని చెప్పేసి ఇలా బాధపడిపోతూ ఉంటే ఇక అక్కడికి శైలేంద్ర అయితే వచ్చి ఏంటి బాధపడుతున్నారు ఎవరు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా మా అమ్మమ్మ హాస్పిటల్లో ఉంది, ఇన్ని లక్షలు అవుతాయి అని చెప్పేసి అంటూ ఉంటే నా పేరు రంగా, ఆటో డ్రైవర్ని అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట రంగా. అవునా నీ పేరు రంగానా అనేసి అంటే అవును మా అమ్మ చనిపోయింది, మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు, నాకు ఒక మరదలు ఉంది అని చెప్పేసి ఇక అప్పుడే మరదలు కూడా వచ్చేసి బావా మా నాన్న అట్టానే అంటాడు, నేను నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను, నువ్వే నా ప్రాణం, చిన్నప్పటి నుంచి నిన్నే నేను ప్రాణంగా ప్రేమించాను అని చెప్పేసి ఇక రంగా దగ్గర క్లోజ్గా హగ్ చేసుకునేసరికి ఇక శైలేంద్రకి అంటే రిషిలానే ఉన్నాడు, రిషి కాదు కావాలి, ఆల్రెడీ అక్కడ ఎండి సీట్ కోసం నాకు ఇవ్వనని అంటున్నారు, ఒకవేళ వీడిని తీసుకువెళ్ళి రిషిలాగా నటింపజేసి ఆ ఎండి పోస్ట్లో వీడిని కూర్చోబెట్టి మనకు కావాల్సిన పనులన్నీ అయితే మనం చేసుకోవచ్చు, మనం చెప్పినట్టే వింటాడు అన్నట్లుగా అయితే ఇక తనైతే ప్లాన్ అయితే చేస్తాడనమాట శైలేంద్ర. ఇక అలా చేసి ఒక్కసారిగా అవునా బ్రదర్, ఇక శైలేంద్ర అవునా బ్రదర్ అని చెప్పేసి రండి మీ అమ్మమ్మని చూద్దాం ఎక్కడుంది, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పేసరికి శైలేంద్ర అవునా సార్ ప్లీజ్ మీరు హెల్ప్ చేయండి, మా నాన్నమ్మ ప్రాణాలు కాపాడాలి, తను నా లోకం ఈ లోకంలో ఉన్నది నాకు తను ఒక్కటే అని చెప్పేసి ఇక హాస్పిటల్కి అయితే తీసుకెళ్తే ఇక డాక్టర్తో మాట్లాడతాడు. ఇక అప్పుడు అసలు తిను రిషి కాదు రంగానే అనే ఒక కాన్ఫిడెంట్గా అయితే ఇక శైలేంద్రకి అనిపిస్తుంది. ఇక ఎంతైతే కట్టాలో ఆ ల్యాక్స్ అన్ని కట్టేసేస్తాడనమాట. నీకు ఇంత హెల్ప్ చేశాను కదా, నాకు ఒకే ఒక్క హెల్ప్ చేయవా అని చెప్పేసి ఇక రిషిని అయితే అడుగుతూ ఉంటాడు. ఏం హెల్ప్ సార్, నా ప్రాణం ఏమన్నా ఇస్తాను, ఇంత మంచి హెల్ప్ చేశారు అని చెప్పేసి సార్ గారు మీరు ఏం చెప్తే అది చేస్తానని చెప్పేసి ఇక రిషి అయితే అంటాడనమాట. అంటే రంగలాగా అయితే ఉంటాడు కదా, ఇక అలా అంటాడనమాట. సరే నేను టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అడుగుతాను, నువ్వు ఖచ్చితంగా నేను చేసిన నా ఈ హెల్ప్కి ప్రతిఫలంగా నువ్వు నాకు హెల్ప్ చేయాలి అని చెప్పేసి ఇక శైలేంద్ర అయితే అక్కడి నుంచి చాలా అంటే చాలా హ్యాపీగా వెళ్ళిపోయి మమ్మీ మమ్మీ ఎక్కడున్నావు ఎక్కడున్నావు నీకు ఒక గుడ్ న్యూస్ షేర్ చేస్తానని చెప్పి.